స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా,
విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము.
కలిసి
నీ నీ కృప ఎంత ఉన్నతమో వర్ణింపలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా. ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా.
స్తోత్రం. గ్లోరీ. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కలిసి చప్పట్లు మాతో పాటు పాట కలిసి పాట పాడుతూ దేవుని కనపడతాం.
పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు, ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా. ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు, ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా.
గ్లోరీ.
నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా నీవుంటే భయమే
యేసయ్యా. గ్లోరీ. భయమే లేదు.
నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
ఆమేన్, ఆమేన్.
ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా.
ఆమేన్, ఆమేన్. గ్లోరీ. పరిశుద్ధాత్మ దేవుడా, చప్పట్లు కొడదాం యవనస్తులు గట్టిగా ఉద్యోగంగా. గ్లోరీ.
భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివి. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివి.
ఆమేన్.
బలమైన ఘనమైన నీ నామమందు హర్షించి భజించి కీర్తించి ఘనపరతు నిన్ను యేసయ్యా. బలమైన
ఘనమైన
నీ నామమందు హర్షించి
భజించి కీర్తించి
ఘనపరతు నిన్ను యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
యేసయ్యా. గ్లోరీ.
నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, ఆరాధింతు నిన్నే
పరిశుద్ధాత్మ దేవుడా, గ్లోరీ, గ్లోరీ, గ్లోరీ. గ్లోరీ. గ్లోరీ.
లోకరక్షకుడా,
ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప ఎంత తుది వరకు నడిపించు యేసయ్యా.
ప్రేమ
పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
గ్లోరీ. ఆ. దేవుని తోడు.
నా
పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే
నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము, పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము.
సంఘమంతా పాడదాం. ఇహమందు పరమందు
ఆశ్రయమైన వాడవు,
ఇన్నాళ్ళు క్షణమైన
నన్ను మరువని యేసయ్యా. ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు, ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
గ్లోరీ.
నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా,
ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా.
చప్పుడు కొడదాం. గ్లోరీ గ్లోరీ.
ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే.
ముందెన్నడు
చవి చూడని
సరికొత్తదైన
ప్రేమామృతం
ఎన్నడు
చవి చూడని
సరికొత్తదైన
ప్రేమామృతం నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఈనాటికై. నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఈనాటికై.
అతి పరిశుద్ధుడా
స్తుతి నైవేద్యము నీకే అర్పించి
చప్పుడు కొడదాం. Glory glory.
అతి పరిశుద్ధుడా
ఆమేన్, ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడా.
కీర్తింతును.
సద్గుణ రాశి
నీ జాడలను నా ఎదుట ఉంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. సద్గుణ రాశి నీ జాడలను నా ఎదుట ఉంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే.
కృప వెంబడి
కృప పొందగా మారాను మధురముగా
నే పొందగా,
కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగానే పొందగా.
నాలోన ఏ మంచి చూచావయ్యా,
నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా.
గ్లోరీ.
నాలో
పరిశుద్ధ దేవుడా,
చూసావయ్యా,
సంఘములో ప్రతి బిడ్డని మీ ఆత్మతో తాకునాయనా.
నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
సారె పైనున్న
పాత్రగా నన్ను చేజారిపోనివ్వక, శోధనలెన్నో ఎదురించినను నన్ను సోలిపోనివ్వక. సారెపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనివ్వక, శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనివ్వక. ఉన్నావులే ప్రతి క్షణమున కలిసుందాములే, ప్రతి
ప్రతి అడుగునా,
ఉన్నావులే, ప్రతి క్షణమున కలిసుందాములే,
ప్రతి అడుగునా.
నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి, నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
గ్లోరీ, స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడా,
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
గ్లోరీ, అంత్యకాల అభిషేకం
సర్వజనుల కోసం కోతకాల దినములివే, తండ్రి నీ ఆత్మతో నింపుమా.
కోతకాల
అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం కోతకాల దినములివే, తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసెగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా.
గ్లోరీ.
మండే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు.
పరిశుద్ధాత్మ దేవుడా,
ఎగసెగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం కోతకాల దినములివే, తండ్రి నీ ఆత్మతో నింపుమా.
గ్లోరీ. తండ్రి స్తోత్రం.
ఎముకలలోయలున గొప్ప సైన్యమునే చూడగా నీ అధికారం దయచేయుమా, జీవమారమ్మని ప్రవచెదా. ఎముకల లోయలున గొప్ప సైన్యమునే చూడగా నీ అధికారం దయచేయుమా, జీవమారమ్మని ప్రవచించెదా.
గ్లోరీ. గొప్ప అధికారం దయచేయు.
మండే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు.
పరిశుద్ధాత్మ దేవుడా,
ఎగసెగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు.
గ్లోరీ, గ్లోరీ, గ్లోరీ.
ఎగసెగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కొంతకాల దినములివే తండ్రి నీ ఆత్మతో నింపుమా.
పర్వతమందు అగ్ని
అగ్ని పొదవలనే నిన్ను చూడగా ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. సీనాయి పర్వతమందు అగ్ని పొదవలనే నిన్ను చూడగా ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా.
గ్లోరీ గ్లోరీ.
మండే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు, గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా.
అభిషేకించు దేవా. గ్లోరీ
మండే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు, గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కొంతకాల దినములివే తండ్రి నీ ఆత్మతో నింపుమా. కర్మేలు పర్వతమందు మేఘము వలె ఆవరించిన ఇశ్రాయేలు దైవమా, ఉన్నవాడా.
అభిషేకం. గ్లోరీ గ్లోరీ. పరిశుద్ధాత్మ దేవుడా, మాతో కూడా అగ్ని మాంగళ్యే మాదే
కర్మే దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎక్సగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా.
విరి బాబా బాబా షర క్లౌరి రల విరి చంద్ర క్లౌరి ర బాబా అగ్ని
మండే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎక్సగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా.
సంఘాన్ని ఆత్మతో అగ్ని మాంగళ్యే
నా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎక్సగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా.
గ్లోరీ గ్లోరీ.
మండే ఆదల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎక్సగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా.
జీవ నది వాలే ప్రవహించేదా, జీవ నది వాలే ప్రవహించేదా, జీవ నది వాలే.
జీవనది వలె ప్రవహించేదా, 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 జీవనది వలె ప్రవహించేదా.
హల్లెలూయా. యేసువే పరిశుద్ధాత్ముడా, విరి బాబా బా షర క్లౌరి ర బాబా షర విరి శంద్ర క్లౌరి ర బాబా షర క్లౌరి విరి షర క్లౌరి ర బాబా షర క్లౌరి. యేసువే యేసు యేసయ్యా పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, ప్రతి ఒక్కరిని తాకు నాయన, ప్రతి ఒక్కరిని తాకు నాయన. నీ ఆత్మ కావాలి, నీ అభిషేకం కావాలి. అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చు. అగ్ని పాపాన్ని కాల్చేస్తుంది, అగ్ని మలినాన్ని కాల్చేస్తుంది. అగ్ని మాకు అభిషేకము కావాలి, శుద్ధి సువర్ణముగా మార్చబడాలి. Glory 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 glory. ఆమేన్, ఆమేన్. చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ. నీకు దేవుడు పరిశుద్ధాత్మ ఇస్తున్నాడు, పరిశుద్ధాత్మ నీకు ఇస్తున్నాడు దేవుడు. నువ్వు పరిశుద్ధాత్మ పొందుకోవాలి. నీ పరిశుద్ధాత్మ భాషను దేవుడు ఇస్తున్నాడు.
జీవనది వలె ప్రవహించేదా, జీవనది వలె ప్రవహించేదా, జీవనది వలె ప్రవహించేదా, జీవనది వలె ప్రవహించేదా.
హల్లెలూయా. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం, అందరూ చప్పట్లు కొడదాం. యేసు చప్పట్లు కొడుతూ దేవుని నోరు నోరు తెరిచి ప్రభువుని స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. Glory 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 glory. పరిశుద్ధాత్మ అగ్ని, పరిశుద్ధాత్మ పావురం, పరిశుద్ధాత్మ అగ్ని నీ మధ్యకు దిగి రావాలా. దేవుడు నీ పరిచర్యలో వాడుకోవాలా. సంఘములకు పాత్రగా నువ్వు వాడబడాలి. నీ గురించి దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఆత్మాభిషేకము సంఘములో కుమ్మరించబడాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసువే. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నాతో కలిసి, నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా,
అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా.
యేసయ్యా. ఆపదలు వెన్నంటియున్నా
నన్ను నా కాపరి నీవై నన్నాదుకొంటివి.
యేసయ్యా. ఆపదలు వెన్నంటియున్నా
నన్ను నా కాపరి నీవై నన్నాదుకుంటివి.
లోకమంతయు నన్ను విడచిన, ఈ లోకమంతయు నన్ను విడచిన, నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయవు.
యేసయ్యా, నీ నుండి వేరు చేయవు. నా స్థితి గమనించి
గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కల్వరిలో యాగమైతివా. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కల్వరిలో యాగమైతివా.
యేసయ్యా, నా స్థితిగతులు ఎరిగిన దేవుడివి నాయన.
నీదు యాగమే నా మోక్ష మార్గము, నీదు యాగమే నా మోక్ష మార్గము, నీ అందే నిత్య జీవము ప్రభువా, నీ అందే నిత్య జీవము.
ఓ
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
నీ వాక్కుకై యేసయ్యా,
వేచియుంటిని నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా.
మన స్థితిగతులు ఎరిగిన దేవుడు. ఒకవేళ ఏ తోడు నీడ లేదని బాధపడుతున్నావేమో, నీకు అయిన వారు కాని వారు వదిలిపెట్టి ఇబ్బంది పడుతున్నావేమో, ఒంటరిగా ఉన్నానని బాధపడుతున్నావేమో, నీతో జంటగా ఉండటానికి యేసయ్య సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ నువ్వు ఇంట్లో ఒంటరిగా ఉంటున్నా, జీవిస్తున్నావేమో, నీకు సహాయం చేయాలని దేవుడు నీతోనే ఉంటున్నాడు. ఆయన తోడు లేకుండా ఈ లోకంలో జీవించలేము. ఆయన తోడు లేకుండా ఈ లోకంలో బ్రతకలేము. ఆయన తోడు కావాలి. దేవుడు శిష్యులతో చెప్పాడు, అయ్యా నువ్వు మాకు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నావా? ఇప్పుడు వరకు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో ఉన్నావు. మూడున్నర సంవత్సరం మమ్మల్ని నీ అమ్మని మీ మీ అంటున్న మమ్మల్ని తిప్పావు కదా నాయన, మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు అన్నప్పుడు సదాకాలము నేను మీతో కూడా ఉన్నానని వాగ్దానం ఇచ్చాడు దేవుడు. నా ఆత్మని మీతో పంపిస్తాను, నేను మీతోనే ఉంటాను సెలవిచ్చిన దేవుడు మీతో నాతో ఉండటానికి యేసు స్వామి ఇష్టపడుతున్నాడు. ఆయన బిడ్డలను ఆయన విడిచిపెట్టేవాడు కాదు. తల్లి మర్చిన తండ్రి మర్చిన మరొకరి దేవుడు మనతో ఉన్నాడు.
మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవాధిపత్యన మా యేసు స్వామి వందనాలు. ఇంతవరకు ఆరాధనలో బిడ్డలు ఆత్మతో నింపబడ్డారు నాయన. అయ్యా, అంత్యకాలంలో అందరి మీద ఆత్మను కుమ్మరించి సెలవిచ్చారు. ఏలియా, ఎలిషాలు, మోషే, నూట ఇరవై మంది సంఘములో బిడ్డలు, అపొస్తల కాలములో సంఘములో బిడ్డలు, స్త్రీలు పురుషులు పరిశుద్ధాత్మ పొందుకున్నారు. అంత్యకాలములో మేము పరిశుద్ధాత్మతో నింపబడాలి ఆయన. నీ భక్తుల మీద పంపించిన పరిశుద్ధాత్మను మా మీద కుమ్మరించండి. మీ ఆత్మతో నింపండి, అభిషేకించండి, బలపరచండి, కృపతో నింపండి. వచ్చిన బిడ్డలందరూ పిలుస్తుంటారు నాయన. దైవ వర్తమానంలో కెలుచుండగా ఎంతమంది సంఘములో మీ వాక్యం వింటున్నారు, ఎంతమంది లైవ్ ప్రోగ్రాం ద్వారా బయట వారు వాక్యం వింటున్నారు. వాక్యము నేను కాదు నాయన, మీరే ప్రజలతో మాట్లాడి మీ వాక్యం ద్వారా తృప్తి పొందటానికి కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.